ఈ కథ నలభై సంవత్సరాల క్రితం జరిగిందండి. అదొక పల్లెటూరు. ఆ ఊరు మొత్తం మీదనే పెద్ద రైతు కుటుంబం. వాళ్ళకు ఒక అమ్మాయి, అబ్బాయి. అమ్మాయికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించారు. అమ్మాయి వాళ్ళు సిటీలో స్థిరపడ్డారు. ఆ అబ్బాయి వయసు అప్పటికి పన్నెండు సంవత్సరాలు. వ్యవసాయం నేర్పించారు. ఓ సంవత్సరం తర్వాత అబ్బాయి వాళ్ళ అక్కకి అక్క కూతురు పుట్టింది. కొన్నేళ్లు గడిచాయి. ఈ అబ్బాయికి ఇరవై ఎనిమిదేళ్ళు, వాళ్ళ అక్క కూతురుకు పదిహేను ఏళ్ళు వచ్చాయి. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్న ఈ అబ్బాయికి అక్క కూతురునిచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించారు. ఏమంటే బయట అమ్మాయి అయితే ఆస్తి మొత్తం వేరే వాళ్ళు అనుభవిస్తారు, కూతురు కూతురు అయితే ఆస్తి మొత్తం అక్క తమ్ముడు మధ్యనే ఉంటుందని అనుకున్నారు. పెళ్లి చేశారు. సిటీలో ఉన్న పిల్ల పల్లెటూరు వచ్చింది. అయితే ఆ అమ్మాయికి పల్లెటూరు వాతావరణం, ఈ పద్ధతులు అస్సలు నచ్చలేదు. ఆ అబ్బాయికి భార్య అంటే ప్రాణం, పైగా అక్క కూతురు కూడా. అడిగింది కాదనకుండా ఇచ్చేవాడు. ఓ రోజు ఆ అమ్మాయి నాకు పూల గార్డెన్ కావాలంది. పల్లెటూరులో పూల గార్డెన్ ఏంటే, ఆ మట్టిలో నాలుగు మొక్కలు నాటు అంది అమ్మమ్మ. కానీ ఆ అబ్బాయి ఒక వంద రకాల మొక్కలు తెప్పించి గార్డెన్ వేయించాడు. ఆ రోజుల్లోనే. కొన్నాళ్ళకు ఓ జాతి కుక్క కావాలంది. అమ్మమ్మ అంది, కుక్కలు పెంచడం మన ఇంటా వంట లేదు, నోరు మూసుకో అంది. ఆ రోజుల్లో సొంతవారు కూడా పిల్లలు తప్పు చేస్తే కరాఖండిగా దండించేవారు. భార్య అడిగిందని ఆ అబ్బాయి కుక్క పిల్లని తెచ్చి ఇచ్చాడు. ఎంత ఇచ్చినా ఎన్ని చేసినా సిటీలో ఉన్న ఆ పిల్లకి ఈ వాతావరణం అసలు నచ్చట్లేదు. ఈలోపు వాళ్ళకు ఓ మగ పిల్లోడు పుట్టాడు. ఆమె కట్టు బొట్టు స్టైల్ మొత్తం ఊర్లో కన్నా భిన్నంగా ఉండేది. అయితే ఆ రోజుల్లో ఎంత పెద్ద ఆస్తి కలవారైనా బస్సులోనే ప్రయాణం చేసేవారు. అలాగే ఆ అమ్మాయి కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు అంటే పుట్టింటికి బస్సులోనే వెళ్ళి వస్తూ ఉండేది. అప్పుడు మాత్రమే ఊరి జనాలకు కనపడేది. అదే ఊరిలో గాలి తిరుగులు తిరిగే ఇరవై ఐదు సంవత్సరాల అబ్బాయి ఉండేవాడు. వాడు అమ్మా నాన్న సంపాదించిన డబ్బుతో మంచి బట్టలు వేసుకొని యమహా మీద తిరుగుతూ స్టైల్గా ఉండేవాడు. ఓ రోజు ఈ అమ్మాయి బస్ స్టాండ్లో బస్సు కోసం ఎదురు చూస్తుండగా వాడు కళ్ళబడ్డాడు. ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారు, వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి వీడు ఈ అమ్మాయి వాళ్ళ ఇంటి ముందు నుండి బండి నడపడం మొదలుపెట్టాడు. ఈమె పొద్దున్నే కుక్క పిల్లని తీసుకొని వాకింగ్కి వెళ్ళడం మొదలుపెట్టింది. అతను కూడా వచ్చేవాడు. ఇద్దరికి మాటలు కలిశాయి. ఊరి జనం ఈ అమ్మాయి గురించి అమ్మమ్మ తాతయ్యలకు చెప్పారు, రోజు అతనితో మాట్లాడుతుందని. భర్త అనుకున్నాడు, చిన్నపిల్ల కదా ఏముందలే అని తీసి పారేశాడు. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ తాత భర్త రోజు పొలానికి వెళ్తుండేవారు. చిన్నపిల్లాడిని పెట్టుకొని తన ఇంట్లో ఉండేది. అయితే కొన్ని నెలల తర్వాత ఈమె ఫ్రెండు వీళ్ళు వీళ్ళు ఇంటి నుండి పొలం వెళ్ళగానే ఇంటికి రావడం, మళ్ళీ ఇంటికి వచ్చేలోపు బయటకు వెళ్ళడం మొదలుపెట్టాడు. ఊరి జనాలందరూ ఇది గమనించి భర్తకు చెప్పారు. అప్పుడు భర్త కొద్దిగా ఆలోచన చేశాడు. అసలు ఏం జరుగుతుంది అని భార్యని అడిగాడు. అతను మన ఇంటికి ఎందుకు వస్తున్నాడు అని నిలదీశాడు. అతను ఎప్పుడూ రాలేదని చెప్పింది. వాళ్ళిద్దరూ జాగ్రత్త పడ్డారు. నేను సినిమా చూడాలి అని భర్తను అడిగితే వెళ్ళు అనేవాడు. ఎందుకంటే సినిమా హాల్ సిటీలో ఉండేది. ఈ అమ్మాయి కూడా సిటీలోనే పెరిగింది కదా, అంతా తెలుసులే అని వెళ్ళి రమ్మనమనేవాడు. ఫ్రెండు కలిసి సినిమాకి వెళ్ళేవాడు. ఇది కూడా ఊరి జనం భర్తకు చెప్పారు. అప్పుడు భర్తకు అనుమానం కలిగింది. అప్పటి వరకు భార్య అంటే చెప్పలేని ప్రేమ. ఇక అప్పటి నుంచి తానే కుక్కను వాకింగ్ తీసుకెళ్ళేవాడు. సినిమా అంటే తానే దగ్గరుండి తీసుకెళ్ళేవాడు. ఇది ఆమెకు నచ్చలేదు. రోజులు గడిచే కొద్దీ జరిగేదంతా భర్త గ్రహించడం మొదలుపెట్టాడు. భార్య నుండి డబ్బులు పెత్తనం వెనక్కి తీసుకున్నాడు. ఆర్థిక బంధనం చేశాడు. రోజు పొలానికి వెళ్తూ తలుపు తాళం వేసి వెళ్ళేవారు. ఒకరోజు తలుపు తాళం వేసి వెళ్ళి పొలం వెళ్ళిన తర్వాత ఇంటి వెనక గోడ పైనుండి దూకి ఆమె ఫ్రెండ్తో కలిసి సినిమాకి వెళ్ళారు. ఇలా జరుగుతుండడం చూసి భర్త వెనక వైపు గోడ కట్టించి మొత్తం మూసేయించాడు, వెళ్ళడానికి లేకుండా. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నతో చెప్పాడు. అంటే భర్త తన అమ్మా నాన్నతో చెప్పాడు, నా కొడుకుని చూసి అడు ఆగుతున్నాను, వీడి జీవితం ఏమైపోతుందని, నేను లేకపోతే దాన్ని నరికి పోగులు పెట్టేవాడిని అని అన్నాడు. తల్లిదండ్రి అలా చేయకూడదని చెప్పారు. ఇక ఈ అమ్మాయి ఆమె ఫ్రెండు ఇద్దరు ఊరు వదిలి పారిపోవాలని నిర్ణయించుకున్నారు. అయితే ఫ్రెండ్ గాడు ఆలోచించుకున్నాడు, తీసుకెళ్తే పోషించలేను, డబ్బు లేదు, బతకాలంటే కష్టమవుతుంది అనుకుని ఆమెకు చెప్పాడు, మనం ఇప్పుడు వెళ్ళకూడదు, రేపటి నుంచి ఇంట్లో అందరి మాట విన్నట్టు నటించు, మన ఇద్దరం కొన్నాళ్ళ పాటు కలుసుకోవద్దు అని. అందరినీ నమ్మించి డబ్బు బంగారం ఆస్తులు ఎక్కడెక్కడున్నాయో తెలుసుకో అని చెప్పాడు. ఆమె సరే అన్నది. ఇంట్లో అందరూ చెప్పేది విని నమ్మకంగా ఉన్నట్లు నటించింది. కొన్నాళ్ళు గడిచాయి. భర్త నమ్మి మళ్ళీ బీరువా తాళాలు చేతికిచ్చాడు. ఆ రోజు నుంచి డబ్బు నగలు దొంగిలించడం దాచడం మొదలుపెట్టింది. ఆస్తుల వివరాలు పొలాల సంగతులు అన్నీ తెలుసుకుంది. అయితే ఒకరోజు భర్త ఏదో పొలం పనిముట్టు కోసం ఇల్లంతా వెతుకుతుంటే డబ్బు బంగారం మూట కనబడింది. ఆశ్చర్యపోయాడు. భార్యను పిలిచి ఇదేమిటన్నాడు. నాకు తెలియదు అంది. భర్త అనుకున్నాడు మనసులో, ఈ అమ్మాయి మారలేదు అని. వెంటనే బీరువా తాళాలు తీసుకున్నాడు. ఆ రోజు నుంచి ఆ అమ్మాయిని అమ్మమ్మ తాతయ్య భర్త అష్టదిగ్బంధనం చేశారు. ఓ రోజు ఆమె ఆమె ఫ్రెండ్ ఇద్దరు కలుసుకొని చెప్పుకున్నారు. ఏమంటే ఇక లాభం లేదు, నీ భర్త నిన్ను వదిలిపెట్టడు, చంపేద్దాం అనుకుంటున్నారు. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు భర్త అకస్మాత్తుగా చనిపోయాడు. హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడని చెప్పారు. కానీ ఊరంతా మందు పెట్టి చంపిందని చెప్పుకున్నారు. నిజమేమిటో ఊరికి తెలియదు. అయితే ఆమె ఫ్రెండ్ ఎవరికో చెప్పాడంటే, ఏమంటే ఆమె భర్త ఆమెను కాఫీ ఇవ్వమన్నాడని, ఆమె ఆ కాఫీలో విషం కల్పించిందని, అది తాగి అతను ఒక గంటలోపే చనిపోయాడని, చనిపోయే ముందు ఎంత పని చేసావే, చంపేశావు కదే నన్ను అని అరిచి చనిపోయాడంట. చెప్పింది నాకు అని చెప్పాడంట. నిజమో అబద్ధమో తెలియదు. అప్పట్లో పోలీసులు కేసులు ఏమీ లేవు. సహజంగానే ఖననం చేశారు, అయిపోయింది. ఇక ఏమే ఫ్రెండు దూరంగా ఎక్కడో తెలియని ప్లేస్కి వెళ్ళి స్థిరపడ్డారు. అక్కడ వాళ్ళు ఆదర్శ దంపతులు, పెద్ద మనుషులు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి వీళ్ళ వెనక సంగతులు తెలియవు కాబట్టి. తండ్రి చనిపోయే నాటికి కొడుకు పదవ తరగతి చదువుతున్నాడు. స్కూల్లో పిల్లలందరూ హే, మీ అమ్మ ఇలా చేసిందంటగా అని ఎగతాళి చేస్తే అతను ఏదో తప్పు చేసిన వాడిలాగా ఓ మూల కూర్చొని మౌనంగా ఎవరితోనూ పలకకుండా ఉండేవాడు. నాయనమ్మ తాతయ్యలు అతను బాగా చదివించారు. ఇప్పుడు అతను విదేశాల్లో స్థిరపడ్డాడు. నాయనమ్మ తాతయ్యలు చనిపోయారు. ఈ మధ్యనే ఈమె ఈమె ఫ్రెండ్ కూడా చనిపోయారు. ఇప్పుడు ఆ ఇల్లు కూలిపోయి గడ్డితో నిండి ఉంది. వంద సంవత్సరాల నాటి ఇల్లు. ఈ కథ నాకు ఎలా తెలుసు అంటే ఆమె భర్త కట్టించిన పెద్ద గోడ మా ట్యూషన్ వెనకమాల ఉండేది. పిల్లలందరం ఆ గోడను ఆనుకొని కూర్చొని చదువుకునేవాళ్ళం. ఈ కథలో అస్తవ్యస్తమైన ఆడదాని ఆలోచనలతో ఎంతమంది జీవితాలు నాశనం అయ్యాయో కదా అనిపిస్తుంది. ఏ ఏది తమతో తీసుకుపోయారు? ఈ కథ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.